హాయ్ అండి, hello, welcome to Aruna channel. ఈరోజు నేను మటన్ పచ్చడి పెట్టుకుంటున్నాండి. ఇది మటను. మటన్ మీరు నేను ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు పసుపు వేసి సిమ్లో పెట్టి ఉడికించుకున్నాండి. మెత్తగా ఇట్లా చేసుకుంటే పచ్చడి సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ ఇది మంచిగా ఉడికిపోయింది. పచ్చిదైనా వేసుకోవచ్చు కానీ అట్లా టైం ఎక్కువ పడుతుంది. పచ్చి కూర అయినా నూనెలో వేసుకొని వేంపుకోవచ్చు కానీ కొంచెం టైం ఎక్కువ పడుతుంది. లోపల దాకా స్టిమ్ కావడానికి ఉండి ఇట్లయితే మంచిగా స్టిమ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లయితే ఫస్ట్ మనం ఉడకబెట్టుకొని చేసుకున్నది అయితే అయితే దీనికి ముందుగా కావాల్సింది ఏంటంటే ఎక్కువ మసాలాలు వేసుకోవద్దు, తక్కువ మసాలాలతోటి మంచిగా పచ్చడి పెట్టుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ముందుగా మనం ధనియాలు, ఒక మూడు లవంగ మొగ్గలు, ఇలాచి ఇలాచి ఎక్కువ వేసుకోలేదు, దాల్చిన చెక్క, కొన్ని మెంతులు, కొద్దిగంత జీలకర్ర. దీన్ని మంచిగా కొంచెం పండుగ దోరగా వేపుకుందాం. ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్న తర్వాత ఎక్కువ మసాలాలు వేసుకుంటే అస్సలు టేస్ట్ ఉండదు. మటన్ టేస్ట్ మొత్తం మసాలా తీసేసుకుంటుంది. తక్కువ మసాలాలతోటి మంచిగా రుచిగా నెల రోజులైనా నిల్వ ఉంటుంది. ఫస్ట్ మనం వాటర్లో వేసి ఉడకబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ముక్క మనం తినేటప్పుడు టేస్ట్ బాగా తెలుస్తుంది. మంచిగా పండుగ ఏగినాయి కదా, వీటిని కొద్దిసేపు పక్కకు పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్, పచ్చిమిర్చిని ఇట్లా చీరి పెట్టుకోవాలి చిల్లకుండా. మనకి వేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే నిల్వ పెట్టుకున్నా ఎట్లా పెట్టుకున్నా కూడా దీని టేస్ట్ ఆ ముక్కలకు బట్టి మంచి టేస్ట్ ఇస్తుంది, వాసన ఇస్తుంది. వీటిని పక్కకు పెట్టేసుకున్న తర్వాత కొద్దిగంత పుదీనా. ఈ పుదీనా సన్నగా కట్ చేసుకోవాలండి ఇది, ఎందుకంటే మనం పుదీనా నూనెలో బాగా నుషి నుషిగా ఏంపి వేస్తే ఏమవుతుందంటే ఆ ముక్కలను మనం నిల్వ పెట్టుకుంటాం కదా, ఒక మంచి వాసన ఇస్తుంది అన్నట్టు. కాకపోతే కొంచెం కూడా తేమ లేకుండా కట్ చేసి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. వీటిని పక్కకు పెట్టుకొని చల్లారినాక రోట్లో వేసి దంచుకుందాం. ఇప్పుడు మటన్ని పొయ్యి మీద వేసేసుకుందాం, పచ్చడి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చడకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్. ఆయిల్ పోసేసుకున్నాం కదా. కొద్దిగంత రాతి పువ్వు అసలు వేసినమా లేదన్నట్టు, ఈ స్మెల్ కోసమేనండి రాతి పువ్వు అయితే నేను వేసేది. బగారాకు, ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క, ఒకటి లవంగ మొగ్గ, కొద్దిగంత సాజీర, కొంచెం అంత జీలకర్ర. మనం ఇప్పుడు ఈ పుదీనాని ఇందులో వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చి మీరు ఒకసారి ఇట్లా మటన్ పచ్చడి ట్రై చేయండి, అసలు ఎంత బాగుంటుందో. ఈ పుదీనాలో ఉన్న తేమ మొత్తం పోయి అవి ఇట్లా మనం నలిస్తే నుషి నుషి అయ్యేటట్టు కావాలి. మంచి సువాసన వస్తుంది. ఆకులు నలిగిపోయినాయి చూడండి అప్పుడే. నలిగితే ఇవి మనం నిల్వ పెట్టుకుంటే పచ్చళ్ళ అవి ఉంటాయి కదా ముక్కలు, పచ్చడి పెట్టుకున్నప్పుడు మంచి సువాసన వస్తుంది పచ్చడకు. కొద్దిగా మగ్గేదాకా మిరపకాయలని, అల్లం వెల్లిపాయ ఫ్రెష్ ఇదైనా వేసుకోవచ్చు, నిల్వ మనది నూరి పెట్టుకున్నైనా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా ఏం లేదు. పసుపు నేను ఉడకబెట్టేటప్పుడే కొంచెం పసుపు వేసుకున్నా కదా, ఇప్పుడు కొంచెం సరిపోయేంత. కరివేపాకు, ఒట్టి కరివేపాకు నలిచేస్తున్నా. ఇప్పుడు మన మటన్ ముక్కలు వేసేసుకోవాలి.
ఈ పుదీనా, ఈ పచ్చిమిర్చి పచ్చిమిర్చి మంచిగా పండుగ వేంపుకున్నాం కదా, కారం ఏమి ఉండదండి ఇక, అంత నూనెలో వేంపినాం కాబట్టి. ఇంకా పుదీనా ఇట్లా అయిందనుకో ముక్కలకు పట్టితే బాగా టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. మనం డబ్బాలో ఎత్తి పెట్టుకుంటాం కదా, చాలా చాలా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నా కదా, అందుకనే చూసి వేసుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయింది. ఇంకా మెత్తగా మంచిగా ఉడికిపోయింది మటన్, మంచిగా ఉడికింది అన్నట్టు. ఇంకా దింపుతాం అన్నప్పుడే కారం వేసుకోవాలి, లేకపోతే నల్లగా అవుతుంది కారం. మనం వేసి దాన్ని మసలు పెట్టినాం అనుకో నల్లగా అవుతుంది. పచ్చిమిర్చి చీలికలు వేసినా కాబట్టి కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. మన మసాలా ఉంది కదా, మనం దంచి పెట్టుకున్న మసాలా, ఏదైనా ఎక్కువ వేసుకోవద్దండి, మితంగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అన్ని మసాలాలు వేసి చేస్తే బాగుండదు.
ఈ మిరపకాయ ఎన్ని రోజులు ఉన్నా ఖరాబ్ అవుతుందా? ఒట్టిగా అయిపోయింది నూనెలో. స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఖరాబ్ అవుతుందా చెప్పండి? ఇక మంచిగా ఒట్టిగా వేంపుకున్నాం నూనెలో. దీన్ని ఇప్పుడు ఒక గాజు దాంట్లో ఎత్తుకుంటేనేమో వేడంతా చల్లారినాక గాజు దాంట్లో ఎత్తుకోవాలి. స్టీల్ స్టీల్ దాంట్లో ఎత్తుకుంటే అందులో కూడి చేసుకొని మూత పెట్టుకోకుండా పూర్తిగా చల్లారినాక మూత పెట్టుకుంటే సరిపోతుంది. చల్లారింది కదా, ఇప్పుడు మనం దీన్ని ఒక దాంట్లో కూడిచేసి పెట్టుకుందాం. దేంట్లో కూర్చి పెట్టుకున్న పూర్తిగా చల్లారినాక ఊడ్చిపెట్టుకోండి. వేడి మీద మూత పెట్టకూడదు. చూసిరు కదండి పచ్చడిని. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ చేయకపోతే మర్చిపోతే లైక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎట్లా పెడతారో కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.